అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ raitunestham. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం చిట్టిబాబు గారు అసలు వ్యవసాయంలో ఎందుకు ఎందుకు వచ్చారు, చిట్టిబాబు గారు సాగు చేసే వివిధ రకాల పండ్ల తోటల గురించి తెలుసుకున్నాము. ఈ ఎపిసోడ్లో సమీకృత వ్యవసాయంలో భాగంగా కోళ్ల పెంపకం కూడా చేస్తున్నారు. కోళ్ల పెంపకం గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి. నమస్కారం చిట్టిబాబు గారు.
నమస్తే ప్రసాద్ సార్.
ఈ కోళ్ల పెంపకం ఎందుకు ఐడియా వచ్చింది సార్ మీకు?
అంటే కోళ్ళ పెంపకం అంటే ఒక యాభై ఏళ్ళ కింద, అంటే నేను దాదాపు సుమారు పన్నెండు ఏళ్ళప్పుడు మా ఇంట్లో నూరు నూట యాభై నాటుకోళ్ళు ఉండేదండి. అయితే మా మదరు మేము చదువుకున్నప్పుడు పాకెట్ మనీ ఈ నాటుకోళ్ళు అమ్మేసి పాకెట్ మనీ ఇచ్చేవారు. తర్వాత నాకు కూడా ఏంటంటే వచ్చినప్పుడు కోళ్ళను పిల్లలతో ఆడుకోవడం అది చేయడం దాంతో కొద్దిగా మక్కువ ఏర్పడ్డదండి. తర్వాత నేను నాకు పోలీసు ఉద్యోగం నైన్టీ ఎయిటీ నైన్లో రావడం, ఓ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ దాకా నేను అసలు ఉద్యోగం మీదనే కాన్సన్ట్రేషన్ చేశాను, వీటి మీద పట్టించుకోలేదు. తర్వాత మా అమ్మవారు వాళ్ళు చూసుకున్నారు.
ఎప్పుడు స్టార్ట్ చేశారు కోళ్ల పెంపకం? ఎప్పుడు స్టార్ట్ చేశారు?
కోళ్ళ పెంపకము ఒక ఫోర్ ఇయర్స్ అయిందండి. ఫోర్ ఇయర్స్ కింద స్టార్ట్ చేశాము.
ఫోర్ ఇయర్స్ అంటే ఫస్ట్ ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేశారండి?
ఫస్ట్ మేము ఒక పది కోళ్ళతో స్టార్ట్ చేసినామండి.
ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి సార్?
ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర ఒక పెద్దవి ఒక రెండు వందల దాకా ఉన్నాయి. తర్వాత చిన్న పిల్లలు ఒక మూడు వందల పిల్లలు దాకా ఉన్నాయండి.
అంటే దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అయింది కదా మీరు స్టార్ట్ చేసి, ఉన్నాయి కొన్ని ఉన్నాయి కదా. ఏమైనా అమ్మకం చేశారు ఈ మధ్యలో ఏమైనా ఫోర్ ఇయర్స్లో?
ఫోర్ ఇయర్స్లో మేము ఒక త్రీ ల్యాక్స్ కోళ్ళు అమ్మే అమ్మాము. అది మోస్ట్లీ అసలే అమ్మామండి.
మూడు లక్షల వర్త్ చేసే.
మూడు లక్షల వర్త్ కోళ్ళు చేసేటి అమ్మాము.
ఓకే,
ఇప్పుడు మా దగ్గర దాదాపు ఇప్పుడు ఒక ఇంకా చాలానే ఉన్నాయండి, ఇంకో సిక్స్ సెవెన్ ల్యాక్స్ దాకా వర్త్ కోళ్ళు ఉన్నాయి.
అంత రేటు ఉన్నాయండి?
దీంట్లో ఫస్ట్ అసిల్స్
ఏ ఏంటండి అంత అంత రేటు ఉండే స్పెషల్ ఏంటండి?
అంటే ఇందులో భీమవరం బ్రీడ్ ఉందండి. భీమవరం బ్రీడ్ కాస్ట్లీ బ్రీడ్ అండి అది.
ఓకే,
అంటే ఐదు వేలు పదివేలు పదిహేను వేలు ఇట్లా కూడా ఉంటాయి కోళ్ళు, పుంజులు ఉంటాయి.
పుంజు పుంజు. ఓకే,
తర్వాత పెట్టెలు కూడా మంచి క్వాలిటీ మేము బ్రీడ్ కోసం తెచ్చాము.
ఎన్ని సుమారు ఎన్ని బ్రీడ్లు ఉన్నాయి ఇంపార్టెంట్?
సుమారు ఒక ఏడెనిమిది బ్రీడ్లు ఉన్నాయి మా దగ్గర.
సో ఒక్కొక్కటి చెప్పండి సార్. ఇప్పుడు ఈ బ్రీడ్ ఏంటి సార్ ఇది?
ఇది రాంపూరి రాంపూరి రేజా అంటే రాంపూరి బ్రీడ్ అంటారండి, కోల్కతా రాంపూరి.
ఓకే, ఏంటి సార్ దీని స్పెషాలిటీ ఏంటండి?
కోల్కతా రాంపూరి బ్రీడ్ ఏంటంటే యాక్చువల్గా రాంపూరి అనేది యూపీలో డిస్టిక్ అండి. అది ఫస్ట్ నవాబులు పెంచేవాళ్ళు. దాన్ని వాళ్ళు ఏంటంటే కలకటాకు మైగ్రేషన్ అయినప్పుడు కలకత్తా తీసుకెళ్ళి దాన్ని ఇంప్రూవ్ చేసి దాన్ని కొద్దిగా ఆ బ్రీడ్ని మెయింటైన్ చేస్తున్నారు.
కానీ ఏంటి సార్ స్పెషాలిటీ ఏంటి బ్రీడ్? ఓకే, మీరు
స్పెషాలిటీ స్పెషాలిటీ ఏంటంటే ఈ బ్రీడ్ చాలా యూనిక్ యూనిక్ బ్రీడ్.
ఓకే
ప్రపంచంలో మంచి మంచి దేశాలలో రేజా బ్రీడ్ అని ఉంటుంది.
ఓకే,
ఈ రాంపూరి రేజా బ్రీడ్ ఏంటంటే స్ట్రాంగ్ బ్రీడ్. వీటికి ఏంటంటే రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. పురాతన కాలం కొన్ని వందల వేల ఏళ్ళ నుంచి మన ఇండియాలో వచ్చిన బ్రీడ్.
ఓకే, ఇప్పుడు ఈ దీని ఒక పుంజు తెచ్చి మన పెట్టలతో క్రాస్ చేసుకోవచ్చు కదండి. ఇది రెండు తీసుకోవాలి.
మన ప్యూర్ బ్రీడ్ డెవలప్ చేయాలంటే మన పెట్టెలు తెచ్చినాము.
ఓకే, పెట్టలు పుంజు రెండు తెచ్చారు.
మేము నాలుగు పెట్టెలు ఒక పుంజు తెచ్చామండి.
ఎక్కడ తెచ్చారు సార్ అవి?
ఇవి నేను కలకత్తా నుంచి వెళ్ళి బాంబే బాంబేలో ఒక అతను ఉంటాడు, ఫేమస్ బ్రీడర్, ఆ సార్ దగ్గర నుంచి తెచ్చామండి.
ఎంత పడింది సార్ మీకు తేటా?
ఇవి ఒక్కొక్కటి టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుందండి ఒక్కొక్క కోడి.
ఓకే,
పుంజు ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది.
పెట్ట
పెట్ట ఫిఫ్ టెన్ టు ఫిఫ్టీన్ క్వాలిటీ బట్టి ఉంటుందండి.
ఓకే, అంత కాస్ట్ పెట్టి మీరు తీసుకొచ్చి డెవలప్
అంటే ఇక నేను ఎందుకంటే ఈ బ్రీడ్ని మెయింటైన్ చేద్దామని తెచ్చాను.
ఇప్పటివరకు ఏమన్నా మల్టిప్లై చేశారండి? ఇప్పటివరకు
ఇప్పటి వరకు దాదాపు మాకు దీని ఒక పద్నాలుగు పిల్లలు వచ్చాయండి. మేము తెచ్చి కూడా ఓన్లీ త్రీ మంత్స్ అయ్యింది.
ఇదివరకు అమ్మలేదండి.
ఏ ఇంకా అమ్మలేదండి.
నెక్స్ట్ బ్రీడ్కి వెళ్దాం సార్. ఇదేం బ్రీడ్ సార్ ఇది?
ఇది ప్యారెట్ బీక్ అంటారండి.
ఇది ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇది?
యాక్చువల్గా ఇది మద్రాస్ బ్రీడ్ అండి. ఇది ప్యారెట్ బీక్. కొన్ని ఇళ్ళ కొన్ని పెట్టెలు మద్రాసు నుంచి తెప్పించడం జరిగింది. అతను నాకు అతను తెలిసిన అతను తెప్పించాడండి. ఈ పుంజేమో నేను గద్వాల్ అక్కడ నుంచి తెప్పించానండి. ఈ breed known for parrot beak and beautiful ఉంటాయండి ఇవి. ఇవి ఫ్యాన్సీ బర్డ్స్ అండి ఇవి.
ఎంత ఎంత పడింది సార్ మీకు? మీరు కొన్నప్పుడు పుంజు పెట్ట ఎంత పడింది?
ఈ పుంజు నాకు ఒక ట్వెల్వ్ థౌజండ్ దాకా పడ్డదండి ఒక్కొక్కటి. పెట్టెలు ఒక ఫైవ్ టు సిక్స్ థౌజండ్ ఒక్కొక్క పెట్ట పడ్డదండి.
ఇది ఎప్పుడు కొన్నారు సార్?
ఇది తెచ్చి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి.
మల్టిప్లై చేసి అమ్మారు ఏమన్నా?
మల్టిప్లై చేసామండి. ఒక దాదాపు ఒక ఫార్టీ దాకా ఉన్నాయండి దీన్ని.
అమ్మారు అమ్మారు అమ్మారు
కొన్ని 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 తీసేసామండి.
ఏ రేట్ అమ్మారు సార్? పెట్ట కానీ పుంజు?
మాకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అమ్మేసాం మేము. తక్కువ ధరకే అమ్మాము.
పెట్టలు పుంజులండి
పెట్టాలండి. పుంజులు మేము అమ్మలేదండి. పుంజులు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి ఇప్పుడు, సెవెన్ ఎయిట్ మంత్స్ ఉన్నాయండి. అవి ఇంకో త్రీ ఫోర్ మంత్స్లో మా మార్కెట్లో పెడతామండి.
సార్. ఇదేం బ్రీడ్ సార్ ఇది?
ఇది అమ్రోహ అండి.
అమ్రోహో.
అమ్రోహ అమ్రోహ ఏఎంఆర్ఓహెచ్ఏ.
మేమైతే పేర్లు ఎప్పుడు వెళ్ళలేదండి. ఎక్కడ తెచ్చారు సార్ ఇది?
యాక్చువల్గా అమ్రోహ బ్రీడ్ యూపీలో ఒక డిస్టిక్ అండి అమ్రోహ.
ఓకే
బట్ అక్కడ మన దగ్గర అంతా అన్నీ క్రాస్ అయిపోయి ఆ బ్రీడ్ ఆల్మోస్ట్ కలుషితం అయిపోయింది.
ఓకే
క్రాస్ అయిపోయింది కనుక వాళ్ళు పాకిస్తాన్ పార్టీషన్ అయినప్పుడు పాకిస్తాన్ తీసుకెళ్లారు.
ఓకే
ఆ నుంచి వెళ్ళి కొంతమంది బ్రీడర్స్ ఎగ్స్ తీసుకొచ్చారు.
ఓకే ఓకే.
ఆ బాంబేలో బ్రీడింగ్ చేయించారు. మనకు చిన్న పిల్లలు అవి మనకు అమ్మడం జరిగిందండి. ఇది ఫ్యాన్సీ బ్రీడ్ అండి. ఇది చాలా ఫేమస్ బ్రీడ్. ఇది మన ఇండియన్ బ్రీడ్ ఇది అమ్రోహ.
ఎంత పెట్టి తెచ్చారు సార్ మీరు ఫస్ట్ తెచ్చినప్పుడు?
ఇవి మనకు పుంజు ట్వంటీ ఫైవ్ పడ్డదండి.
Twenty five thousand.
Twenty five thousand పుంజు పడ్డది. అది చాలా చిన్న పిల్ల. అది ఫ్యూచర్లో అది మనకు పిల్లలు దీని దాదాపు ఒక పద్నాలుగు పిల్లలు దాకా వచ్చినాయండి పెట్టెలు.
ఓకే.
ఆ పెట్టెలు కూడా చాలా వన్ కిలో కంటే ఎక్కువ ఉండేయండి. ఆ పుంజు దాదాపు ఒక One point seven five to two kilos ఉంటుందండి. But this is a very good breed అండి, అమ్రోహా బ్రీడ్.
ఎప్పుడు తెచ్చారు సార్ మీరు ఇది?
ఇది వచ్చి మేము ఫోర్ మంత్స్ అయిందండి.
ఫోర్ మంత్స్లో ఇప్పుడు ఏమన్నా మల్టిప్లై చేయడం అమ్మటం కానీ జరిగిందండి?
అమ్మలేదండి. మేము పద్నాలుగు పిల్లలు వచ్చాయి.
Okay
ఆ పిల్లలు మా దగ్గర ఉన్నాయి అంతే, కానీ అమ్మడం జరగలేదు. ఇంకా టైం పడుతుందండి ఇది ఈ బ్రీడ్కు.
okay sir, next breed sir Chittibabu గారు, ఇదేం బ్రీడ్ సార్ ఇది?
సార్ ఇది అసిల్ బ్రీడ్ అండి.
ఓకే,
ఇది మన తెలంగాణలో కొన్నానండి. ఇది అసిల్ బ్రీడ్. ఒక ఫామ్ తీసేస్తుంటే మంచి బ్రీడ్ ఉంది సార్ అంటే తీసుకున్నాను.
ఎంత ఎంత పడింది సార్ మీరు కొన్నప్పుడు ఇది?
ఇది కొన్నప్పుడు నాకు ఒక మూడు వేలు పడ్డదండి. అప్పుడు చిన్న పిల్ల అండి, మా దగ్గరకు వచ్చినాకనే పెరిగిందండి.
ఓకే
అప్పుడు ఒక ఎయిట్ మంత్స్ ఉండే అండి అప్పుడు తీసుకున్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు పెద్దగా అయింది. దీని పిల్లలు కూడా చాలా ఉన్నాయి మా దగ్గర.
ఇప్పుడు ఇప్పటివరకు వీటి మల్టిప్లికేషన్ చేసిన ఏమన్నా అమ్మారా? పిల్లలు ఏమన్నా అమ్మారండి?
ఆ వీడి అమ్మినామండి.
ఎంత అమ్మింటారు సార్ సుమారు?
దాదాపు మేము ఒక వంద పిల్లల దాకా అమ్మినాం ఈ ఈ అసిలి.
ఓకే ఓకే. ప్రతి దానికి ఇలా ఇది ఒక ఏమంటారు దీన్ని, ఒక గాబు అంటున్నారు మీరు దీన్ని.
అవునండి.
ఇది పెట్టారు సార్, ఎంత పడింది సార్ ఒకటి ఇది?
ఈ గాబు ఒకటి ఫోర్టీన్ ఫిఫ్టీ పడ్డదండి.
ఓకే.
ఒక్కొక్క గాబు ఫోర్టీన్ ఫిఫ్టీ పడ్డది మాకు.
ఎందుకు సార్ ఈ గాబు పెట్టాలి తప్పనిసరిగా?
ఈ గాబుతోని మనం ఏంటంటే ఈ గాబులో కింద వేయక అన్ని కోళ్ళు వదిలిపెడితే పుంజులు కొట్టుకొని చనిపోతాయండి.
ఓకే, తప్పనిసరిగా ఎట్లా?
అందుకోసం వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మన గాబు కంపల్సరీ.
ఓకే సార్. అయితే సార్ చిట్టిబాబు గారు, ఇది ఇప్పుడు ఈ గాబులో పెట్టా పుంజు రెండు ఉన్నవి కదా, ఏంటి దీని పర్పస్ ఏంటి, ఈ బ్రీడ్ ఏంటంటే అసలు ఇది?
ఇది భీమవరం బ్రీడ్ అండి.
ఓకే
దీన్ని పచ్చకాకి అంటారు, దాని సీతువా తెల్లపెట్ట.
ఓకే
ఈ రెండు బ్రీడింగ్ కోసం వేసామండి.
ఓకే.
ఇప్పుడు ఈ ఈ పుంజు ఆ పెట్ట మీద క్రాస్ అవుతుంది. క్రాస్ అయినప్పుడు మనకు ఎగ్స్ వస్తాయండి, ఫర్టైల్ ఎగ్స్ వస్తాయి. దాంతో మన పిల్లలు వస్తాయండి.
ఇప్పుడు ఇప్పుడు క్రాస్ అంటే ఇప్పుడు వేసారు సార్, క్రాస్ అయిందని ఎట్లా తెలుస్తుంది? ఎప్పుడులోపు క్రాస్ అవ్వచ్చు? ఇవాళ వేసారు మీరు ఇది గాబులో, ఎప్పుడులోపు క్రాస్ అవ్వచ్చు?
ఒక వన్ టూ డేస్లో క్రాస్ అవుతాయండి.
అయిపోయింది.
వన్ టూ డేస్లో క్రాస్ అయిపోతాయి. క్రాస్ అయిపోయినాక అది కొన్ని రోజుల తర్వాత, ఓ వారం పది రోజుల తర్వాత అది గుడ్డు పెడుతుంది.
ఓకే, మీరు మీరున్న చూసారు సార్, ఇప్పుడు నైట్ కూడా క్రాస్ అయింది అనుకోండి, మీకు తెలుసుద్దా క్రాస్ అయినట్లు?
మనకు కనబడుతుందండి క్రాస్ అయిన క్రాస్ అయినట్టు కనబడుతుంది.
అర్థమైపోయిందా? ఓకే, ఇది ఫెర్టైల్ ఎగ్స్ పెడుతుంది కదండి ఇప్పుడు ఈ పెట్ట క్రాస్ అయిన తర్వాత ఎన్ని పెట్టచ్చు అండి బ్యాచ్కి, ఎన్ని పెట్టచ్చు?
ఓకే అండి. ఈ భీమవరం ఎనిమిది నుంచి పది పెడతాయండి గుడ్లు.
ఓకే, ఈ
అసిల్ గుడ్లు, భీమవరం అసిలు ఓన్లీ ఎయిట్ టు టెన్ బయట పెడతాయి.
పెడుతుంది. ఓకే, వీటిని మీరు పొదిగించడానికి వేరే కోడిని వాడతారు, ఇదే కోడి కింద పొడిగిస్తారండి?
మాకు వేరే ఊరి కోళ్ళు ఉన్నాయండి, ఊరి పెట్టెలు.
ఓకే ఓకే ఓకే.
అవి లైట్గా ఉంటాయి. అవి పిల్లలు బాగా చేస్తే బాగా కాపాడుతాయి. ఇవి బరువు ఎక్కువ ఉంటాయండి. పిల్లలను తొక్కితే అవి చనిపోయే అవకాశం ఉంటుంది కనుక మేము ఊరి పెట్టెలకి ఇస్తామండి.
సో మీరు మల్టిప్లికేషన్ అంతా ఇదే పద్ధతిగా,
మల్టిప్లికేషన్ మొత్తం ఊరి పెట్టెలతోనే ఇస్తామండి. అదే
ఇంక్యుబేటర్గా నేను తీసుకోలేదండి.
ఇంక్యుబేటర్ ఉంది కానీ ఇంక్యుబేటర్ అది వాడతలేమండి.
ఓకే
ఎందుకంటే ఈ భీమవరం కాస్ట్లీ బ్రీడ్. ఇంక్యుబేటర్ కంటే మనకు పెట్టకేసిన మంచి కోళ్ళు, కోడి పిల్లలు మంచిగా ఎదుగుతున్నాయండి.
Okay sir.
సార్ ఇదేం బ్రీడ్ సార్ ఇది?
ఇది భీమవరం బ్రీడ్ అండి.
ఓకే.
భీమవరం బ్రీడ్ పుంజు అండ్ పెట్టెలు అండి.
ఇది ఎప్పుడు తెచ్చారు సార్? ఎక్కడ తెచ్చారు?
ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి.
ఎక్కడ తెచ్చారండి?
ఇది హైదరాబాద్లో బిఎన్ఆర్ గారు అని భీమవరం రాజుల దగ్గర తెచ్చామండి.
ఎంత పడిందండి మీకు? ఏ రేట్ పెట్టుకున్నారు అప్పుడు?
అప్పుడు మాకు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడ్డదండి పుంజు.
పుంజు
పెట్టెలు ఐదు వేలు ఆరు వేలు అట్లా పడ్డాయండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా sir?
One and half year అయింది.
ఎన్ని మల్టిప్లై చేశారు, ఎన్ని అమ్మగలిగారు ఇప్పుడు?
ఇది మాకు ఒక రెండు వందల దాకా పిల్లలున్నాయండి.
ఓకే.
అవి ఇంకా సేల్స్ ఇంకా మొదలు పెట్టలేదు.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో రెండు వందల పిల్లలు మల్టిప్లై చేశారు, ఇంకా అమ్మలేదంటే అంటే
అంటే అవి ఇంకా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అట్లా ఉన్నాయండి. ఫస్ట్ మాకు ఏమైందంటే మెరాక్స్ వ్యాక్సిన్ వేయలేదు. మెరాక్స్ వ్యాక్సిన్ వేయనందుకు మాకు కొన్ని పిల్లలు చనిపోయినాయి. తర్వాత ఇప్పుడు వ్యాక్సినేషన్ అంత సిస్టమేటిక్ అవుతుంది కనుక పిల్లలు బ్రతికాయండి.
ఓకే. ఎనీవే లాస్ట్లో అడుగుదాం అనుకుని ఇప్పుడే చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు వీటికన్నిటి జాగ్రత్తలన్నీ కూడా వెటనరీ డాక్టర్స్ ఏమైనా కాంటాక్ట్ చేస్తారా? మీ ఓన్గా నాలెడ్జ్ చేస్తారు?
కాంటాక్ట్స్ ఉన్నారండి.
Okay.
Veterinary doctors, local veterinary doctors వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు.
ఓకే. మీరు ఫోర్ ఇయర్స్ అయింది సార్ natukolla farm స్టార్ట్ చేసి, ఇప్పటివరకు మోర్టాలిటీ ఎలా ఉంది?
ఓకే అండి.
మీ మీ అనుకో అదే పర్లేదు రీజనబుల్గా ఉందా, లేకపోతే మీరు చేయలేకపోయినట్లు అని అనిపించింది పొరపాటు?
మో మోర్టాలిటీ మాకు ఫస్ట్ ఇయర్ ఎక్కువ ఉంది.
Okay.
First say two years mortality rate ఉండే దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉండే. ఇప్పుడు మోర్టాలిటీ రేటు మాకు ఒక టెన్ పర్సెంట్ దాకా వచ్చింది. టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్న మోర్టాలిటీ రేటు మనకు ఈ ఈ కోళ్ళ రంగంలో మనకు వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే మేము సిస్టమేటిక్గా మెరాక్స్, లసోటా, తర్వాత గంబోరా, తర్వాత ఫౌల్ పాక్స్, దాని తర్వాత are to be అన్ని సిస్టమేటిక్గా చేస్తున్నామండి.
ఫస్ట్ ఇయర్ మీరు ఫార్టీ పర్సెంట్ మోర్టాలిటీ అన్నారు కదా, రీజన్ ఏంటండి అది? అంటే మీరు పొరపాటు చేశారా లేకపోతే?
ఫస్ట్ ఇయర్ మాకు ఏంటంటే మెరాక్స్ వ్యాక్సిన్ మాకు వేయడంతో అశ్రద్ధ అయింది.
ఓకే.
At the same time Marek's vaccine వేయాలని కూడా ఫస్ట్లో తెలియలేదు. తర్వాత మాకు ఏదో రాంగ్ అయిందని చెప్పి మేము డిస్కస్ చేస్తే డాక్టర్స్తో తర్వాత నాకు తెలిసిన మిత్రులతో డిస్కస్ చేస్తే మెరాక్స్ వ్యాక్సిన్ కూడా వేసుకోమన్నారు. పుట్టినరోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో మెరాక్స్ వేయాలండి.
అంటే అప్పుడు డాక్టర్స్ టచ్ లేదు ఫస్ట్ ఇయర్ పెట్టినప్పుడు,
ఫస్ట్ మాకు డాక్టర్స్ టచ్ లేరండి.
డాక్టర్ టచ్ లేకుండా పెట్టేశారు.
డాక్టర్ టచ్ లేకుండా పెట్టేశాము. నాటుకోళ్ళే అనుకుని పెట్టేశాము. బట్ this Bhimavaram and Aseel కోళ్ళు అవి నాటుకోళ్ళు కాదండి. అవి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాటికి ఫుడ్, మెడిసిన్ అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం బ్రతికేయగలుగుతాం.
ఫస్ట్ ఇయర్ మీరు మోర్టాలిటీ వచ్చిందా డాక్టర్ని కన్సల్ట్ చేశారు, లేకపోతే చేసేవాళ్ళు కాదేమో నా డౌట్.
మీరు అన్నది కరెక్టే సార్. అది మోర్టాలిటీ వచ్చినప్పుడు ఏంటంటే మనకు తప్పు ఎక్కడైందని తెలుస్తుంది.
ఓకే.
మనకు మోర్టాలిటీ రాకుండా మనకు తెలియపోతుండే.
ఓకే.
ఇప్పుడు మాకు వ్యాక్సినేషన్ ఎట్లా ఇవ్వాలి అంత షెడ్యూల్ అంతా తెలిసిపోయిందండి.
సో రీసెంట్గా అంటే కరెక్ట్ పీరియడ్ అయితే గుర్తులేదు నాకు, గత సంవత్సరంలో బర్డ్ ఫ్లూ వచ్చిందని విన్నాను సార్ అటు నెల్లూరు వైపు, అదేమన్నా మీకు ఎఫెక్ట్ అయింది ఇక్కడ ఏమన్నా?
నెల్లూరు వైపు ఇక్కడ బర్డ్ ఫ్లూ ఏం రాలేదండి.
ఓకే.
బర్డ్ ఫ్లూ రాలేదు. ఒకవేళ వస్తే మాత్రం అది చాలా సీరియస్ ఉంటుంది.
ఇప్పటి వరకు మీరు మీరు పెట్టిన పెట్టుబడి ఎంత పెట్టారు కోళ్ళకి?
దీంట్లో అండి
మొత్తం ఎక్కడి నుంచో నా మీరు నేను ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంత రిస్క్ తీసుకుని.
మేము ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి మాకు దాదాపు ఒక సిక్స్ సెవెన్ ల్యాక్స్ పెట్టుబడి అయిందండి.
ఓకే
అందులో మాకు త్రీ ల్యాక్స్ దాకా రిటర్న్స్ వచ్చినాయి.
ఓకే
ఇప్పుడు ఉన్నాయి కూడా మనకు ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో తీసేస్తే మేము మా రిటర్న్స్ మొత్తం వచ్చేస్తాయండి, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తాయి.
okay
We are very hundred percent sure మాకు వచ్చేస్తుంది.
okay వెరీ గుడ్ Chittibabu గారు, మీరు సమీకృత వ్యవసాయంలో భాగంగా కోళ్ళ పెంపకాన్ని కూడా చేపట్టి దాంట్లో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఒక మంచి ఇన్ఫర్మేషన్ని తోటి రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. మంచి concept sir. Thank you sir, thank you very much.
Thank you, నమస్తే సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.